హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే నేను బెండకాయ వేపుడు చాలా టేస్టీగా రైస్లోకి కానీ చపాతీల్లోకి కానీ బాగుండే విధంగా మీకు చేసి చూపిస్తానండి. ఇది దేంట్లోకైనా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడైతే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇదిగోనండి, ఇప్పుడైతే నేను అర్ధం కేజీ, హాఫ్ కేజీ బెండకాయలు, ఒక ఆనియన్ తీసుకున్నాను. ఇప్పుడైతే ఇవి శుభ్రంగా కడుక్కోవాలండి. బెండకాయని ఒకటికి రెండు సార్లు మంచిగా కడుక్కుంటేనే దానిపైన నసనసగా ఉంటుంది కదండి, అదే పీస్, అది శుభ్రంగా కడుక్కోవాలండి. బెండకాయని ఎప్పుడైనా శుభ్రంగా కడుక్కొని ఇప్పుడైతే ఒక పొడి క్లాత్ మీద వేసేసుకోవాలండి. ఎందుకంటే అవి ఏపుడికి కదండి, అందుకనేసి అట్లా పొడి క్లాత్ మీద వేసుకొని శుభ్రంగా తుడుచుకొని అప్పుడు కట్ చేసుకుంటే ముక్క అనేది బాగుంటుంది, ఫ్రై అనేది బాగా ఏగుతుంది. లేదంటే అది బంక బంకగా వస్తుంది కర్రీ అనేది, అట్లా అయితే టేస్ట్ బాగోదు. దానికోసం అనేసి ఒక 10 నిమిషాలు ఇట్లా ఆరపెట్టేసేద్దాము. ఆరపెట్టేసిన తర్వాత ఈ ముక్కలు అనేవి కట్ చేసుకోవాలి. ఇదిగోండి, నీళ్ళన్నీ బాగా వంగిపోయిండాయి. ఇప్పుడు నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను, ఇవి కట్ చేసేసుకుంటాను. ఇదిగోండి, ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు గ్యాస్ పొయ్యి వెలిగించుకుంటున్నాను. గ్యాస్ పొయ్యి వెలిగించుకొని ఒక తవా పెట్టుకుంటున్నాను. దీంట్లోకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే అవి బాగా ఫ్రై అవ్వాలి కదా. తర్వాత ఆ ఆయిల్ని మీకు ఎక్కువ అనిపిస్తే దాన్ని తీసేసుకోండి. ఇప్పుడైతే నేను కాజు తీసుకున్నాను. విడిగా పిల్ల మా చిన్న బాబుకి కొంచెం ఎక్కువ ఇష్టము. బెండకాయ ఫ్రైలోకి ఈ పల్లీలు, కాజు ఇవి వేస్తే బాగా ఇష్టంగా తింటాడు. దానికోసమని నేను కొంచెం ఎక్కువే తీసుకుంటున్నాను పల్లీలు అనేవి. కాజు అయితే రవ్వని తీసుకున్నాను. ఈ ఫ్రైలోకి చాలా బెండకాయ మటుకి చాలా రకాలుగా చేస్తారండి. నేనైతే ఇట్లా సింపుల్గా చేస్తాను, తక్కువ ప్రాసెస్లో టేస్టీగా బాగుంటుంది. ఇది నేను రైస్లోకి చేస్తూ ఉన్నానండి, చపాతీలోకి అయినా బాగుంటుంది, దేంట్లోకైనా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే నేను పల్లీల్ని, కాజుని, అదే జీడిపప్పుని ఏగించుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పోపు వేసుకుంటున్నాను. తాలింపు గింజలండి. ఈ తాలింపు గింజల్లోకి శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. ఇప్పుడైతే ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం చిటపట్లు ఆడేటట్టుగా ఆడిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడైతే ఇదిగోండి కరివేపాకు, కొంచెం దూరంగా ఉండండి మీద పడుతుంది. వేసుకున్న తర్వాత ఆనియను. కరివేపాకు అట్లా మీద పడకూడదు అనుకుంటే ముందు ఆనియన్ వేసిన తర్వాత కరివేపాకు వేయండి, అప్పుడైతే బాగా చిట్లదు. నేను ఎప్పుడు అట్లానే వేస్తాను. ఈరోజు హడావుడిలో ముందు కరివేపాకు వేసేసినాను, మీద పడిండే లైట్గానేనండి, ఏం కాలేదు. ఇప్పుడైతే బెండకాయలు వేసేసినాము. ఇందాక తరిగి పెట్టుకున్న బెండకాయలు వేసేసినాను. ఇక్కడ నుంచినండి ప్రాసెస్ అనేది బాగా ఇదిగా ఉంటుంది. అడుగంటనీయకుండా కలిదిప్పుతూ ఉండాలి. అలా అని ఎక్కువసేపు కూడా కలిదిప్పకూడదండి, ఎందుకంటే అది చిదురు చిదురు అయిపోతుంది. నాకును ఈ రోజైతే అలానే అయ్యింది. పిల్లలకి స్కూల్ టైం అయిపోతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలనేసి చేసేసినాను. ఇదిగోండి సాల్ట్. సాల్ట్ అనేది ముందే వేసుకోండి, అప్పుడు కొంచెము వాటర్ అనేది బయటకు వచ్చేసి బాగా ముక్క అనేది ఏగుతుంది. ఎక్కువసేపు కలదిప్పమాకండి, ఒక 5 మినిట్స్కి 5 మినిట్స్కి అడుగంటుతుంది అనిపించినప్పుడు కలదిప్పండి, అప్పుడైతేనే మీకు ముక్క అనేది నీట్గా వస్తుంది. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసినానండి, తర్వాత నేను కొంచెం తీసేసినాను. మీరు కూడాను ముందు కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, తర్వాత అది తీసేసేయండి. నేను కొంచెం తీసేసినాను, అది స్కిప్ అయింది ఆయిల్ అనేది. బెండకాయలోకి ముందు వేయంగానే ఆయిల్ కనపడదండి, ఏగే కొద్దీ ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది, అప్పుడు ఆయిల్ ఎక్కువ కనపడుతుంది. ఇప్పుడైతే ముక్కలు ఏగినాయి. దీంట్లోకి చిన్నులపాయలు అంటే వెల్లుల్లి, సాల్టు, 2 స్పూన్ల కారము. నేను రైస్లోకి చేస్తున్నానని చెప్పినాను కదండి, దానికోసమని కొంచెం కారం అయితే ఎక్కువే పడుతుంది. అన్నంలోకి కలపాలి, అదే కలవాలి కదా, దానికోసం అనేసి నేను కొంచెం ఎక్కువగానే కారం వేసిన తర్వాత ఎక్కువసేపు ఏమీ యాగక్కర్లేదండి. ఇట్లా కొంచెం ఏగిన తర్వాత లైట్గా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందాకడ ఏగించుకున్న పల్లీలు కాజు వేసుకొని కొంచెం కలిదిప్పుకోవాలండి. ఇదిగోండి ఇట్లా కలిదిప్పుకుంటే కూర అయితే అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, ఈ వీడియో అయితే అంతే. బాయ్ బాయ్ అండి, ఉంటాను.